మీరు వచ్చి marathon running race start చేసినందుకు మా స్టూడెంట్స్ తరఫున, మా manage. Come on, come on, come on, come on. Come on, come on, come on, come on, come on.
తెలియజేయడం అంటే, ఈ రన్నింగ్, వాకింగ్, రన్నింగ్ అనేది మన లైఫ్లో డైలీ రన్నింగ్ అనేది ఉండాలి. ఖచ్చితంగా మీరు ఒక రన్నింగ్ అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎప్పుడో school meets, sports meets conduct చేసినప్పుడు మాత్రమే పాల్గొనకుండా, దయచేసి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా కానీ ఖచ్చితంగా డైలీ మనం ఫిజికల్ యాక్టివిటీస్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మీరు ఈ విధంగా ఫిజికల్ ప్రాక్టీస్ చేయడం వల్ల మీ బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మీరు యాక్టివ్గా ఉంటారు, హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ ఉండవు, చాలా బెనిఫిట్ ఉంటుంది. అంటే ఫిజికల్గా మనం మెంటల్లీ స్ట్రాంగ్ ఉంటాము, ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటాము. ఖచ్చితంగా దయచేసి ప్రతి ఒక్కరూ ఏదో ఒక టైంలో కనీసం ఒక half an hour, 1 hour exercise conduct చేస్తుండాలి. రన్నింగ్ అనేది ఇంపార్టెంట్. రన్నింగ్ చేస్తే మీరు ఏ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు, మొత్తం బాడీ అనేది మొత్తము స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలంటే ఖచ్చితంగా రన్నింగ్ అనేది, వాకింగ్ అలవాటు చేసుకోవాలి. అంటే చాలా మంది ప్రాక్టీస్ ఉండదు, అయినా చాలా బాగా పరిగెత్తారు, చూశాను. చాలా మందికి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లేని వాళ్ళు మాత్రమే పరిగెత్తాలి. ఏదన్నా మీకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే మనం డాక్టర్ సజెషన్ తీసుకొని ఏదన్నా కానీ రన్నింగ్ కానీ చేయాలి. దయచేసి ఇలాంటి యాక్టివిటీస్ డైలీ చేయండి. చేసి ఏదన్నా ఇట్లా దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్న విద్యార్థులందరికీ, ఫస్ట్, సెకండ్ వచ్చిన అందరికీ కంగ్రాట్స్ తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన యజమాన్యానికి కూడా ధన్యవాదాలు.
శ్రీ విజ్ఞాన్ తరఫున ప్రతి ఒక్కరు కూడా పోటీలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. Sri Vignan number 1 school in Sathya Sai district. We are giving.